సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురుకులాలపై ప్రజలు నమ్మకం, విశ్వాసం పెరుగుతుందని, వారి నమ్మకాలను నిజం చేస్తూ విద్యా సంస్థల్లో అత్యుత్తమ బోధన అందేలాగా చర్యలు తీసుకుంటున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యాలయంలో బిఆర్ఏజీసీఈటీ 2025 ప్రవేశ పరీక్ష ఫలితాలని మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో ప్రవేశాలకి అధిక సంఖ్యలో విద్యార్థులు పోటీ పడటం హర్షణీయమని చెప్పారు.
25-26 విద్యా సంవత్సరానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల 5వ తరగతి మరియు జూనియర్ ఇంటర్ అడ్మిషన్ సంబంధించి బ్లాక్ సెట్ని 13/4/25న నిర్వహించడం జరిగింది. దీనికి 5వ తరగతిలో 39,281 మంది అప్లై చేసి 32,823 మంది పరీక్షకు హాజరయ్యారు. అందులో 15,020 సీట్లకి ఈ రోజున మనం రిజల్ట్ తీయడం జరిగింది. మనకి ఇక్కడ కాంపిటీషన్ 1:2.18 లెక్కన మనకి కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో 13,680 సీట్లకు గాను 40,797 మంది అప్లై చేసుకొని 32,733 మంది పరీక్షకు హాజరయ్యారు. ఇంటర్మీడియట్ మొదటి దీనికి కాంపిటీషన్ 1:2.39 రేషియోలో కాంపిటీషన్ ఉందండి. అంటే దీన్ని బట్టి గురుకుల పాఠశాలలో ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఇంతమంది ఆ పరీక్షకు హాజరైనప్పటికీ కూడా ఉన్న సీట్ల ప్రకారం మేము మనకి అవకాశాలు కల్పించే విధంగా ఉన్నాం. సీట్లు కూడా పూర్తి ఆన్లైన్లో ట్రాన్స్పరెంట్గా నింపాలనే లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా భవిష్యత్తులో ఈ సీట్ల సంఖ్యను పెంచాలనేది వారి ఆలోచన, ఇన్స్టిట్యూషన్ సంఖ్య కూడా పెంచాలనేది వారి అభిమతం. ఎందుకంటే పోయినసారి ఈ నందిగామ ముప్పాడ స్కూల్ విజిట్ చేసిన సందర్భంలో వారు చెప్పడం జరిగింది. తొందరలోనే రివ్యూలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏంటంటే మనం అవకాశాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా అడ్మిషన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. మీకేదైనా ఇబ్బందులు ఉంటే పాఠశాల మార్పులు కావచ్చు, మీ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఇంకో చోట్ల ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఆ స్కూల్లో జాయిన్ అయ్యి మీరు సబ్మిట్ చేసినట్టయితే వాటిని కోఆర్డినేట్ చేసి అవకాశాలు వీలైనంత వరకు పరిశీలన చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. రెండోది, వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గరలో ఉండే ప్రాంతాలను సీట్ అలొకేషన్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్లో కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ వాళ్ళు కలవడానికి వెళ్ళాలని చాలా వ్యయ ప్రయాసాలు కాకుండా అందుబాటులో ఉండే విధంగా చేయడం జరిగింది. ఈసారి పూర్తి ట్రాన్స్పరెన్సీగా ప్రతి లాస్ట్ సీట్ వరకు కూడా ఇక్కడ నుండే ఆన్లైన్లోనే భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటా ఉన్నాను.
పిల్లలకు కూడా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరుగైనటువంటి వసతులు కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఈరోజు స్కూల్ మెయింటెనెన్స్ సంబంధించి గతంలో నిలిపివేసినటువంటి సిస్టంలో మెయింటెనెన్స్ బిల్స్ కూడా ఈ సంవత్సరం నుంచి మనం